తెనాలిలోని the Kakatiya mutually aided thrift and credit cooperative society limited ఇరవై నాలుగవ సర్వసభ్య సమావేశం పదవ తేదీ ఉదయం పది గంటలకు రామకృష్ణ కవి కళాక్షేత్రంలో జరుగుతుందని చైర్మన్ డిఎల్ కాంతారావు తెలిపారు. ఇందుకు సంబంధించి మీడియా సమావేశంలో కాకతీయ కోఆపరేటివ్ సొసైటీ అభివృద్ధి, సేవకు సంబంధించి పలు వివరాలు వెల్లడించారు. Kakatiya mutual aided thrift and credit cooperative society limited రెండు వందల పదిహేను కోట్ల పెట్టుబడితో ముందుకు సాగి ఈ సంవత్సరం ఆరు వందల కోట్ల టర్నోవర్తో వ్యాపారం జరిగిందని తెలిపారు. ఈ సంస్థ ద్వారా మార్టిగేజ్ లోన్స్, గోల్డ్ లోన్స్ వంటి సేవల్ని వినియోగదారులకు అందించిందని తెలిపారు. ఆదివారం జరిగే సర్వసభ్య సమావేశానికి కస్టమర్లు, శ్రేయోభిలాషులు హాజరై తగు సూచన ఇవ్వాల్సిందిగా డిఎల్ కాంతారావు కోరారు. ఈ సమావేశంలో సొసైటీకి చెందిన పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
కోఆపరేటివ్ సొసైటీ స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. అదే సందర్భంగా ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సర కాలానికి జరిపినటువంటి ఆర్థిక లావాదేవీలు జనరల్ బాడీలో మనం సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి సంవత్సరం ఒకసారి జనరల్ బాడీ మీటింగ్ జరుగుతుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం ఆర్థిక లావాదేవీలు రేపు ఇరవయో తారీఖు పది పదో తారీఖున జరిగేటటువంటి జనరల్ బాడీ మీటింగ్లో సబ్మిట్ చేస్తాం. ఇది జనరల్ బాడీ మీటింగ్ ఎప్పుడు జరుగుతుంది? పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం పదింటికి మొదలవుద్ది. అది కూడా రామకృష్ణ కవి కళాక్షేత్రంలో జరుగుతుంది. అయితే మా ఆనవాయితీ ప్రకారం ప్రతి సంవత్సరం కూడా ఒక సాంస్కృతిక కార్యక్రమం ఏర్పాటు చేస్తాము. అయితే పది గంటలకి ఖచ్చితంగా పది గంటలకి మాయల్ ఫకీరు సంగు కార్యక్రమం దాన్ని ఏర్పాటు చేశాం. మాయల్ ఫకీరు మాయల్ ఫకీరు సంగు అంటే అదొక సీన్ అనమాట. ఆ సీను అందులో మాయల్ ఫకీర్గా మొగిలి పువ్వు వెంకట సుబ్బయ్య గారు ప్రదర్శిస్తున్నాడు. అట్లాగే రత్నశ్రీ, డాక్టర్ రత్నశ్రీ, ఆమె కడప నివాసి, ఆమె సంగుగా నటిస్తూ ఉంది. అది ఒక గంట సేపు ఉంటుంది. సాంస్కృతిక కార్యక్రమం ఒక గంట సేపు ఉంటుంది. పది నుంచి పదకొండు, పదకొండు తర్వాత జనరల్ బాడీ మీటింగ్ మొదలవుతుంది. జనరల్ బాడీ మీటింగ్లో మేము చేసే కార్యక్రమం ఏంటంటే,
సర్వసభ్య సమావేశం పది ఎనిమిది ఇరవై ఐదు అనగా ఆదివారం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమానికి, ఈ పండుగ వాతావరణానికి అందరూ శ్రేయోభిలాషులు, సభ్యులందరూ విచ్చేసి విజయవంతం చేయాలని ఆశిస్తున్నాము. వీటికి భోజనాలు కూడా చైర్మన్ గారి ఆధ్వర్యంలో భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ వేరు వేరుగా ఏర్పాటు చేశారు. అందరూ భోజనాలు కూడా చేయవలసిందిగా.
ద పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం కాకతీయ కోఆపరేటివ్ సొసైటీ ఇరవై నాలుగో సర్వసభ్య సమావేశంకి అందరినీ బ్యాంక్ కస్టమర్లు, శ్రేయోభిలాషులు, మిత్రులు అందరినీ కూడా ఈ సర్వసభ్య సమావేశానికి రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మా చైర్మన్ గారు బ్యాంక్ అభివృద్ధి గురించి మరి డైరెక్టర్లు, పాలకవర్గం ఏకోన్ముఖంగా నిర్ణయాలు తీసుకొని దాన్ని అమలు చేయటంలో కీలక పాత్ర పోషిస్తూ దినదిన అభివృద్ధి చెందు చెందిస్తూ ఈరోజు ఆరు వందల కోట్ల రూపాయలు టర్నోవర్కి వ్యాపారం పెంచగలిగాం. అది గర్వంగా అందరూ గర్వపడాల్సినటువంటి విషయం.